పారుతున్న సెలయేరు మధ్యలో ఉన్న రాయి మీద కొంగ గ్రద్ద ఉన్నాయి. ఇలా చేపలు కనపడగానే అలా టక్కున పట్టాలని కొంగ నీళ్ళల్లోకి చూస్తూ, సెలయేరులో ఉన్న చేపల్లారా, మీకు దండం పెడతాను, నా స్నేహితుడి ముందు పరువు తీయొద్దు, దయచేసి బయటకు రండి, కొన్ని మాత్రమే పట్టుకుంటాను, ఈ పూటకు సరిపెట్టుకుంటాను, బయటకు రండి అని వేడుకుంటూ గ్రద్దను చూస్తుంది. గ్రద్ద కోపంగా కొంగను చూస్తూ, నిన్ను నమ్ముకుంటే నా ఆకలి తీరేలా లేదురా. నా ఆహారం నేనే వెళ్ళి వెతుక్కుంటాను, నీ ఆహారం నువ్వే చూసుకో. అలా కాదురా, రోజు బోలెడు చేపలు కనపడుతూ ఉండేటివి, నాకు దొరకకుండా నన్ను ఆట పట్టిస్తూ ఉండేటివి. నేను వాటిని తెలివిగా పట్టుకొని నా ఆకలి తీర్చుకునేవాడినిరా. నీ గొప్పలు నీ దగ్గర పెట్టుకోరా, కళ్ళారా చూశాను కదా, ఇంకా ఎలా నమ్మమంటావు? నేను పోతున్నా, నీ దగ్గరుంటే నా ఆకలి తీరదని అర్థమైంది, నేను వెళ్తున్నాను అని చెప్పి గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంగ బుంగమూతి పెట్టుకుని సెలయేరులోకి చూస్తుంది. అప్పుడు చేపలు కనపడతాయి, పైకి ఎగురుతూ ఉంటాయి. ఇప్పుడు భలే ఎగురుతున్నారు, నా ఫ్రెండ్ వచ్చినప్పుడు మాత్రం ఇలా సంబరంగా ఎగరలేదు, ఆడలేదు. ఇక మిమ్మల్ని వదిలిపెట్టను, అన్నిటినీ పట్టుకొని తింటాను అని కొంగ ఆ చేపల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. గ్రద్ద ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ, ఈరోజు నా టైం బాగున్నట్లేదు, ఎక్కడా మాంసం కనపడటం లేదు. పోనీ ఏదైనా పక్షికి మాయమాటలు చెప్పి తిందామనుకుంటే పక్షులన్నీ తెలివిలో నన్ను మితిమీరిపోయాయి, ఎత్తుకు పై ఎత్తేస్తున్నాయి అని అనుకుంటూ ముందుకు వెళ్తున్న గ్రద్దకి ఒక చోట బురద గుంటలో ఇరుక్కుపోయిన ఆవు కనపడుతుంది. గ్రద్దకి సంతోషమేసింది. వెంటనే ఆ ఆవుకి కొంచెం దూరంలో ఉన్న ఒక చెట్టు మీద వాలింది. మురిసిపోతూ, ఈరోజు నా లక్కు బాగాలేదని అనుకున్నాను, కానీ సూపర్గా ఉంది. నా ఆకలి తీర్చే ఆహారం ఆవు రూపంలో కనపడుతుందని అనుకోలేదు. ఆవు బురదలో ఉంది, నేను ఆవుని తింటూ ఉంటాను. ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు తింటాను. నాకెప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తింటాను అని గ్రద్ద క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆవు మీద వాలుతుంది. బురదలో ఉన్న ఆవుకి అర్థమైంది తన మీద గ్రద్ద వాలిందని. తనలో తను, ఓహో, గ్రద్దరాజు గారికి ఈరోజు నన్ను తినాలనే కోరిక కలిగినట్టుంది పాపం. నేనెవరో తెలియకుండా సంతోషపడుతూ నా మీద వాలింది. నాకు గాయం చేయాలంటే ముక్కు సరిపోదు, కాళ్లకున్న భయంకరమైన గోళ్ళు సరిపోవు. సరేలే, నీ ప్రయత్నాన్ని నేనెందుకు వద్దంటాను, తిను. ఇప్పుడు నేను ఈ బురద గుంటలో నుంచి నాకున్న మాయాశక్తితో బయటపడతాను. ఓ మాయాశక్తి, నన్ను వెంటనే బంగారావులా మార్చేసి ఈ బురద గుంటలో నుంచి బయటకు తీసుకెళ్ళు అని అనుకుంటుంది. కాని ఆవు బంగారం ఆవులా మారదు, మామూలు ఆవులాగే ఉంటుంది. తనను తను చూసుకున్న ఆవుకి తను బంగారం రంగులోకి మారకపోవడాన్ని చూసి కంగారు పడుతుంది.
ఇదేమిటి, నేను బంగారం ఆవులా మారలేదు, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని అనుకుంటూ ఆలోచనలో పడింది ఆవు. గ్రద్ద ఆలస్యం చేయకుండా ఆవుని పొడుస్తూ ఉంటుంది. కాళ్లతో గీరుతూ ఉంటుంది. ఆవుకి గాయమవుతుంది. రక్తం కారుతూ ఉంటుంది. గ్రద్ద సంతోషపడుతూ ఆవుకు గాయం చేస్తూ తింటూ ఉంటుంది. వారెవ్వా, ఆవు భలే రుచిగా ఉంది. కడుపు నిండా తినాలి, అరిగే వరకు తిరగాలి, మళ్ళీ వచ్చి మళ్ళీ కడుపు నిండా తినాలి. ఆవు బురద గుంటల నుంచి ఎలాగో బయటకు రాదు. నా ఆకలి తీర్చుతూ ఇలాగే ఈ బురద గుంటలోనే చనిపోతుంది. అప్పటి వరకు నేను ఎంజాయ్ చేయవచ్చు అని అనుకుంటూ తింటూ ఉంటుంది. ఆవు బాధగా కన్నీళ్లు పెడుతూ, నాకిప్పుడు గుర్తుకొచ్చింది, నాకున్న మాయాశక్తులు నీళ్ళల్లో, బురదలో, పొలంలో, బావిలో ఎక్కడా పనిచేయవని, నేల మీద ఉన్నప్పుడు, గాలిలో ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తాయని. ఇప్పుడు నన్ను కాపాడేదెవరు? హే గ్రద్ద, దొరికింది అవకాశం అన్నట్టుగా నాకు గాయం చేస్తూ తినేస్తూనే ఉంది అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. కడుపు నిండుగా గ్రద్ద, కడుపు నిండింది, అలా వెళ్ళి ఒక రౌండ్ వేసొస్తాను, కడుపు కొంచెం ఖాళీ అవుతుంది అని గ్రద్ద ఆవు మీద నుంచి వెళ్ళిపోయింది. ఆవు బాధగా అరుస్తూ ఉండగా అటుగా వెళ్తున్న పిచ్చుక వచ్చి చూసింది. బురదకుంటలో ఇరుక్కుపోయి గాయాలతో బాధపడుతున్న ఆవుని చూడగానే పిచ్చుకకి జాలేసింది. ఆవు పిచ్చుకను చూసి, పిచ్చుక, నాకు సహాయం చేయి పిచ్చుక, నన్ను ఈ బురద కుంటలో నుంచి, ఆ గ్రద్ద నుంచి ఎలాగైనా కాపాడు, నీ రుణం నేను బయటకు రాగానే తీర్చుకుంటాను అని వేడుకుంటూ ఉంటుంది. ఆవు మాట్లాడటం చూసి పిచ్చుక కొంచెం ఆశ్చర్యపడినా ఆపదలో ఉన్న ఆవుని ముందుగా కాపాడాలని దిక్కులు చూస్తుంది. కొంచెం దూరంలో తాడు కనపడుతుంది. పిచ్చుక ఆలస్యం చేయకుండా ఆ తాడు దగ్గరికి వెళ్ళింది. ఇంతలో గ్రద్ద వచ్చి ఆవు మీద వాలి తినడం మొదలుపెట్టింది. పిచ్చుక తాడుతో ఆవు దగ్గరికొచ్చింది. ఆవుని పొడుస్తూ తింటున్న గ్రద్దను చూసింది. గ్రద్దరాజా, ఆవు ఆపదలో ఉంది, తమరిలా తినడం ఏమాత్రం బాగాలేదు. చూడవే పిచ్చుక, నేను మస్తు ఆకలి మీద ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు. నేను నీ మీద ఫోకస్ పెడితే నువ్వు ప్రాణాలతో ఉండవు, నన్ను నుంచి తప్పించుకోలేవు, వెళ్ళు అని గ్రద్ద ఆవుని పొడుస్తూ తింటూ ఉంటుంది. ఆవు బాధపడుతూ, నన్ను కాపాడు పిచ్చుక, దయచేసి నాకు సహాయం చెయ్యి అని ఆవు వేడుకుంటూ ఉంటుంది. పిచ్చుక ఆలోచనలో పడింది. ఎలాగైనా గ్రద్ద నుంచి ఆవుని కాపాడాలని ఆలోచించడం మొదలుపెట్టింది. సమయం గడుస్తూ ఉంటుంది. గ్రద్ద ఆవును తింటూ ఉంటుంది. ఆవు బాధగా కన్నీళ్లు పెడుతూ ఉంటుంది. పిచ్చుకకి ఒక ఐడియా వచ్చింది. పిచ్చుక సంతోషపడుతూ, గ్రద్దరాజా, నేను ఆవును కాపాడదామని చెప్తోంది మీ మంచి కోసమే. నీ మాటలు నేను నమ్మను.
ఇప్పుడు ఆవు ఇలాగే ఉంటే పులి కాని సింహం కాని చూసిందంటే? వామ్మో, నాకు లేకుండా మొత్తం అవే తినేస్తాయి. అందుకే గ్రద్దరాజా, ఆవుని కాపాడి చీకటి గుహలోకి తీసుకెళ్లి కట్టేసుకుందాం. ఆకలైనప్పుడు వెళ్ళి నువ్వు తింటూ ఉండు, నన్ను మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టాలి అని పిచ్చుక చెప్పిన ఆలోచన గ్రద్దకి నచ్చింది. వెంటనే గ్రద్ద పిచ్చుక కలిసి తాడు సహాయంతో ఆవుని కాపాడుతాయి. ఆవు బురద గుంటలో నుంచి బయటకు రాగానే బంగారం ఆవులా మారిపోతుంది. గ్రద్ద తోకకి నిప్పంటుకుంటుంది. గ్రద్ద కంగారు పడుతూ సెలయేరు వైపు వెళ్తూ ఉంటుంది. ఆవు సంతోషపడుతూ, తెలివితో నన్ను గ్రద్ద నుంచి బురద గుంటలో నుంచి కాపాడినందుకు నీకు బంగారు పాలిస్తాను, అమ్ముకుంటూ సంతోషంగా జీవించమని చెబుతుంది. బంగారావును తీసుకొని తన ఇంటికి వస్తుంది. ఇంట్లోని కుండల్లో బంగారు పాలను పట్టుకుంటుంది. అమ్ముకుంటూ పిచ్చుక సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. పిసినారి అక్క. ఒక అడవిలో పావురం, చిలక అనే అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ తల్లి చనిపోయిన తర్వాత పెళ్ళిళ్ళైన ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఎవరి కుటుంబాలతో వాళ్ళు జీవిస్తున్నారు. కాని ఆ పావురం అక్క మాత్రం మొదటి నుండి చాలా పిసినారిగా ఉండేది. అందుకు కారణం ఆ అడవిలో ఎవరికీ తెలీదు, ఒక్క తన చెల్లెలు చిలుకకి తప్ప. అందుకే ఒకసారి తన పీనాసక్క గురించి ఒక కాకితో చెప్పుకొని ఇలా బాధపడుతూ ఆ చిలుక చెల్లి, ఏం చెప్పాలి కాకి వదిన, మొదట్నుంచి మా అక్క ఇలా పిసినారిగానే ఉంది. మా అమ్మ బ్రతికుండగా మా చిన్నప్పటి నుండి ఎవ్వరూ ఏ సహాయం కావాలన్నా చేస్తూ ఉండేది. అలా అవసరమైన ఖర్చులకి తప్ప మా చిన్న చిన్న అవసరాలకి అమ్మ డబ్బులు ఖర్చు చేయనిచ్చేది కాదు. అందుకే అదంతా చూస్తూ పెరిగినక్క తనకున్న దానిలోనే అన్ని అవసరాలు తీర్చుకోవాలంటే పిసినారిగా ఉండాలనుకుందో ఏమో ఇలా తయారైంది. నిజానికి అమ్మ పేరు చెబితేనే అక్కకి కోపం. ఇంట్లో పిల్లల్ని పట్టించుకోకుండా ఊరి మీద అందరికీ మంచి చేస్తుందని అనేదక్క అని తన అక్క అలా అవ్వడానికి కారణమేంటో చెప్పుకొని బాధపడింది. అప్పుడు ఆ చిలుకను ఓదారుస్తూ కాకిలా అంటుంది, సర్లేవే, ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం చెప్పు. పిల్లలు పెద్దవాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఇలాంటి అపార్థాలే వస్తాయి. మీ అమ్మ మీద కోపంతో మీ అక్క అడవిలో అందరి చేత పీనాస్తి అని అనిపించుకుంటూ అవమానపడుతుంది. అదే కాస్త బాధగా ఉంది అనేసి వెళ్ళిపోయింది. అలా తమ తల్లి తమకేదో అన్యాయం చేసినట్టు ఫీల్ అయిపోయే పిసినారి పావురం ప్రతి చిన్న విషయంలోనూ పిసినారిగా ఉండేది. ఒకసారి పావురం భర్త ఇలా అంటున్నాడు, ఏంటే ఇది, రాను రాను మరీ నీ పిసినారితనానికి హద్దు లేకుండా పోతుంది. అరే, తినే తిండికి పిల్లలకి పెట్టుకునేదానికి కూడా లెక్కలెడుతున్నావేంటి అని భర్త అనేసరికి పిసినారి పావురం ఇలా బదులిస్తుంది, చూడండి, నేను పిసినార్నని మీరందరూ అంటున్నారు, కానీ జాగ్రత్త పరురాలనని నేను అనుకుంటున్నాను. అయినా నేను అలా ఉండబట్టే కదా మీరు అనుకున్న వ్యాపారం చక్కగా చేయగలుగుతున్నారు. నేను అలా లేకపోతే మీ వ్యాపారానికి అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చేది చెప్పండి? మా అమ్మ బతుకున్నప్పుడు మాకు ఏం చేసి చచ్చింది లేదు, కానీ తన వల్ల నేను నేర్చుకున్న పొదుపే ఇప్పుడు మీకు వ్యాపారం నడిపిస్తోంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి అంటూ భర్తననేసరికి ఆ మాట వాస్తవం కనుక ఇక భర్త కూడా మరో మాట మాట్లాడలేదు. ఈ విధంగా ఏ సందర్భంలో అయినా తన పిసినార్తనాన్ని సమర్థించుకునేది ఆ పిసినారక్క పావురం. అలా కొన్నాళ్లు గడిచిన తర్వాత ఒకసారి భర్త వ్యాపారంలో వరుసపెట్టి నష్టాలు రావటం మొదలయ్యాక ఆ వ్యాపారాన్ని నిలబెట్టడానికి ఒక గ్రద్ద ఫైనాన్సర్ దగ్గర అప్పు తీసుకున్నాడు పావురం భర్త. కాని అప్పు తీర్చలేక సతమతపడుతున్నాడు. ఆ గ్రద్ద గురించి తెలుసు కనుక అతని వల్ల తన కుటుంబం ఏమైపోతుందో అని భయపడుతుంటే అప్పుడు పిసినారి పావురం తన భర్తతో ఇలా అంటోంది. చూడండి, ఎందుకని మీరు అంతలా భయపడిపోతున్నారు? వ్యాపారం అన్నాక లాభం నష్టం మామూలే. అయినా నాకు తెలీదా మీరు వ్యాపారం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటారో? అలాంటిది నష్టం వచ్చిందంటే మార్కెట్ పరిస్థితులు బాలేదు గనక వచ్చింది. అయినా అప్పిచ్చినాక తీర్చటం కాస్త అటు ఇటు అవుతుంది. అంత మాత్రానికే ఆ ఫైనాన్సర్కి అంత భయపడాలా? అతను వస్తే నేను మాట్లాడతాలేండి, మీరు భయపడకండి. ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. అతను చాలా మూర్ఖుడు. ఇప్పటికీ ఎన్నో వాయిదాలు వేశాను, కానీ కొద్దిగా కూడా అప్పు తీర్చలేకపోయాను. అందుకే అతను ఏం చేస్తాడా అని భయపడుతున్నాను అన్నాడో లేదో ఇంటి బయట ఆ గ్రద్ద వచ్చి పెద్ద పెద్ద కేకలు పెడుతూ అల్లరి చేస్తున్నాడు. ఏ పావురం, బయటకి రారా. ఎన్నాళ్లైందిరా నా దగ్గర అప్పు తీసుకొని? అసలు నా అప్పు తీర్చే ఉద్దేశం ఉందా లేదా? రారా బయటికి అంటూ కేకలేసేసరికి లోపల భర్త పావురం భయపడుతూ, సర్లే అతనొచ్చాడు, కానీ నువ్విక్కడే ఉండు, నువ్వు బయటకొస్తే గొడవ పెద్దదవుతుందేమో అని భార్యకి చెప్పి అతను భయం భయంగా బయటకు వచ్చి, అన్నా అలా అరిచి అల్లరి పెట్టకన్నా, త్వరలోనే నీ అప్పు తీర్చేస్తానన్నా, నా పరువు తీయకన్నా. చాలే ఆపవయ్యా, ఇప్పటికీ ఎన్ని రోజులాగాను, మళ్ళీ ఆగమంటున్నావు అంటూ అప్పటికప్పుడు నా అప్పు తీరుస్తావా చేస్తావా అని పీకల మీద కూర్చున్నాడు. అప్పటి వరకు ఇంట్లో ఉండే ఆ ఇద్దరి మాటలు విన్న భార్య పావురం ఆ గ్రద్దను నాలుగు దులిపేయాలని బయటకు వచ్చి, ఏంటయ్యా అక్కడికి నీ అప్పు మేం ఎగ్గొట్టి అడవి వదిలి పారిపోతున్నట్టు అలా అల్లరి చేస్తున్నావు? అయినా ఏ షూరిటీ లేకుండా నువ్వు అప్పు ఇవ్వవుగా, మరి ఆ షూరిటీ పెట్టుకున్న ప్రాపర్టీ నీ దగ్గర ఉండగా ఎందుకని ఇలా ఇంటి మీదకు వచ్చి మా పరువు తీస్తున్నావు అనేసరికి ఆ గ్రద్ద పిసినారి పావురాన్ని గుర్తుపట్టి, అమ్మా నువ్వు ఆవిడ పెద్ద కూతురివి కదా, ఆ అవును, అయితే ఏంటిప్పుడు? అయ్యో, ఈయన మీ భర్త అని నాకు తెలియక అలా పొరపాటున అనేశానమ్మా. అసలు మీ అమ్మగారు బతుకుండగా ఆమె మాకు చేసిన సాయం వల్లే మా కుటుంబం నిలబడింది. ఈరోజు అందరూ సెటిల్ అయ్యామంటే మీ అమ్మగారి వల్లే. అలాంటిది మీ అమ్మగారి పేరు నాకు చెప్పున్నా విషయం ఇంతవరకు వచ్చేది కాదు. పర్వాలేదు పావురం, నా అప్పు నీకు వీలు కుదిరినప్పుడే తీర్చు. మీ అత్తగారు లాంటి మనసున్న వాళ్ళు ఎక్కడా ఉండరు అంటూ ఏ తల్లినైతే తను ఇన్నాళ్ళు ద్వేషిస్తుందో ఆ తల్లే ఒక మూర్ఖుడైన ఫైనాన్సర్ని తమ ముందు చేతులు కట్టుకునేలా చేసిందని అప్పుడు అర్థమైంది ఆ పిసినారి పావురానికి. ఇన్నాళ్ళు తన తల్లి తమకి అన్యాయం చేసి ఊరి వాళ్ల బాగోగులు చూసిందని ఆమెను ఎంతగా అపార్థం చేసుకుందో తలుచుకుంది. అందుకే తన తప్పును సరిదిద్దుకుంటూ చనిపోయిన తన తల్లికి కృతజ్ఞతలు చెప్పుకుంది ఆ పిసినారి అక్క పావురం. ఆ విధంగా తల్లి మీద కోపంతో పిసినారిగా మారిన అక్క పావురం తన తల్లి గొప్పతనాన్ని తెలుసుకుంది. తిండిబోతు తల్లి కూతుర్లు. తిండిబోతు తల్లి కూతుర్లు పేరు తెచ్చుకున్న రాధా మీనా ఇంటి బయట నిలబడి తమ ఆకలి గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. వంట చేయమంటే ఇంట్లో చేయలేదు, ఇప్పుడు నాకు విపరీతంగా ఆకలవుతోంది మమ్మీ. కోపం తెచ్చుకోకుండా ఓర్చుకో బేబీ, మరి కాసేపట్లో మనకు మాలతి కాకి నుంచి తన ఇంటికి భోజనానికి రమ్మనే కబురొస్తుంది. మనం వెళ్ళి మనకు కావలసిన వాటిని కావాల్సినంతగా తిని వద్దాం. ఇదే మాట లేచినప్పటి నుంచి చెప్తున్నా మమ్మీ. ఆ మాలతి ఆంటీ ఇంతవరకు మన ఇంటికి రాలేదు, మనల్ని భోజనానికి రమ్మని పిలవలేదు. నాకు మాత్రం విపరీతంగా ఆకలవుతోంది. మరొక పది నిమిషాలు చూద్దాం బేబీ, కాకి మాలతి పిలవకపోతే మనమే తన ఇంటికి వెళ్దాం అని కూతురు మీనాకి సర్ది చెప్పింది తల్లి పిచ్చుక రాధ. సరిగ్గా అప్పుడే కాకి మాలతి సంతోషంగా రాధ పిచ్చుక ఇంటి వైపు వెళ్తుండగా దారిలో కీర్తి చిలక కలిసింది. ఎక్కడికే అంత హుషారుగా వెళ్తున్నావ్? ఇంకెక్కడికి, రాధ పిచ్చుక దగ్గరికి వెళ్తున్నాను. కూతురు ఫంక్షన్ చేస్తున్నాను, రమ్మని చెప్పడానికి వెళ్తున్నాను. మైండ్ కాని పోయిందా ఏంటి నీకు? ఏమైందే ఉన్నట్టుండి ఒక్కసారి అంత మాట అన్నావ్? కూతురుకు ఫంక్షన్ చేస్తున్నాననే సంతోషంలో ఆ తల్లి కూతుర్లు పరమ తిండిబోతులనే విషయం మర్చిపోయినట్టున్నావు మాలతి అని కీర్తి చిలక అనగానే అప్పుడు కాకి మాలతికి తల్లి కూతుర్ల తిండి గుర్తుకు వచ్చింది. కాకి మాలతికి భయం వేసింది. వామ్మో, నువ్వు నాకు దారిలో కలవడం మంచిదైంది, లేదంటే నేను నా కూతురు ఫంక్షన్ వేళ మహా అపరాధం చేసేదానిని. ఇప్పుడు తెలిసింది కదా, ఆ తిండిబోతు తల్లి కూతుర్ల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంటికి పద, నువ్వు కూతురు దగ్గరే ఉండు అని చెప్పి కాకి మాలతిని తీసుకొని కీర్తి చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి మాలతి పిలుపు కోసం ఇంటి బయట ఎదురు చూస్తున్న తిండిబోతు తల్లి కూతుర్లకి బాగా ఆకలవుతుంది. ఇద్దరికీ ఓపిక నశించింది.
చూడు బేబీ, ఆ కాకి మాలతి కంట పడకుండా వంటలెక్కడో తెలుసుకొని అక్కడికి వెళ్ళి తినేసి వెళదాం పదా. ఈ మాట కోసమే నేను అప్పటినుంచి చూస్తున్నది మమ్మీ అని చెప్పగానే తల్లి కూతురు పిచ్చుకలు సంతోషపడుతూ తమ ఇంటి నుంచి బయలుదేరి కాకి మాలతి ఇంటి వెనక ఉన్న వంటల దగ్గరికి వస్తారు. ఆ వంటల దగ్గరున్న పని మనిషి పద్మకొంగ అన్ని సామాన్లు సర్దుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తల్లి కూతురు పిచ్చుకలకు రెండు మూడు పెద్ద పెద్ద గిన్నెలు కనపడతాయి. వాటికి సంతోషం వేసింది. మమ్మీ, ఆ గిన్నెలను చూసావా? ఒక్కదానిలో అన్నం, మరొక దానిలో చికెన్, వేరొక దానిలో మటన్ ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు అని చెప్పగానే రాధపిచ్చుక నోట్లో నుంచి లాలాజలం కిందకి కారుతూ ఉంటుంది. పని మనిషి పద్మకొంగ వాటి దగ్గరికి వచ్చింది. చెప్పండి మేడం, ఏం కావాలి? ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకొచ్చారు? ఇలా చూడమ్మాయి, వంటలన్నీ రెడీ అయినట్టేనా? రెడీ అయ్యాయి మేడం. ఇంతకు మీరెవరో చెప్పలేదు. నేను ఈ ఫంక్షన్కు వచ్చిన పెద్ద ముత్తైదువుని. ఇది నా కూతురు. ఇలాంటి ఫంక్షన్లో ముందుగా భోజనం మాకు పెట్టడమే ఆనవాయితీ. మీ అమ్మగారు చెబితే ఇక్కడికి వచ్చాం. లేకపోతే మీరు ఇక్కడ వంటలు చేస్తున్నారని మాకేం తెలుసు చెప్పమ్మా అని రాధపిచ్చుక చెప్పగానే పద్మకొంగ నిజమే అనుకుంటుంది. వెంటనే వాటికి భోజనం పెట్టడానికి కొంగ పద్మ సిద్ధపడుతుంది. అలాగే మేడం, రెండు నిమిషాలు టైం ఇవ్వండి. టేబుల్ మీద మీరు తినడానికి కావలసిన వాటిని ఏర్పాటు చేస్తాను. ఆలస్యం చేయకు, ఆ తర్వాత మా పనవుతుంది. అర్థం కాలేదు మేడం. ఏదో తమాషా, నువ్వు ముందుగా తినడానికి కావలసిన వాటిని ఏర్పాటు చేయి అని చెప్పగానే పద్మకొంగ ఒక టేబుల్ మీద అన్ని రకాల వంటలను తీసుకొచ్చి పెడుతుంది. వాటిని చూడగానే తల్లి కూతురు పిచ్చుకలు ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. టేబుల్ మీద ఆకువేసి అన్నం, చికెన్, మటన్, ఎగ్స్, ఫిష్ ఇలా అన్ని వండిన అన్ని పదార్థాలు వండన చేస్తుంది. వాటిని చూసి తల్లి కూతురు పిచ్చుకలు చేతులు జోడించి ఇలా అంటారు, దేవుడా, ఎంత తిన్నా నాకేం కాకుండా చూడు తండ్రి, మా కడుపులో కొంచెం ఖాళీగా ఉండేటట్టు చూడు స్వామి అని తల్లి కూతురు పిచ్చుకలు వేడుకొని తినడం మొదలు పెడతాయి. రెండు నిమిషాల్లో అన్నం, చికెన్, మటన్ తినేస్తాయి. కొంగపద్మ ఆశ్చర్యపోతుంది. పిచ్చుకలను అయోమయంగా చూస్తుంది. అది గమనించిన తల్లి కూతురు పిచ్చుకలు ఇలా అంటాయి, ఇదిగో అమ్మాయి, మరో రెండు ప్లేట్స్ అన్ని రకాల ఫుడ్స్ తీసుకురా. ఏ ఒక్కటి మర్చిపోవద్దు, అన్నీ ఉండాలి అని చెప్పగానే పద్మకొంగ మళ్ళీ రకరకాల ఫుడ్స్ తీసుకొచ్చి అవి చూస్తుండగానే టేబుల్ మీద పెడుతుంది. తల్లి కూతురు పిచ్చుకలు ఆలస్యం చేయకుండా వాటిని గబగబా తింటూ ఉంటాయి. కొంగ పద్మ ఆశ్చర్యపోతుంది.
వంద పక్షులు తినే ఆహారాన్ని ఈ తల్లి కూతురు పిచ్చుకలు కలిసి గత గంట నుండి తింటూనే ఉన్నాయి. ఈ విషయాన్ని వెంటనే వెళ్ళి కాకి మాలతి అమ్మగారికి చెప్పాలి అని కొంగపద్మ కాకి మాలతి దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెబుతుంది. తిండి మీద సంబరంతో కొంగపద్మ ఎక్కడికి వెళ్ళిందో గ్రహించకుండా తల్లి కూతురు పిచ్చుకలు తింటూనే ఉంటాయి. కొంగపద్మ చెప్పింది విని కాకి మాలతి షాక్ అవుతుంది. అక్కడి నుండి గబగబా వంటకాల దగ్గరకు వస్తుంది. తల్లి కూతురు పిచ్చుకలు కాకి మాలతి రావడం గమనించి రెండు చెరొక అప్పడాలను పట్టుకొని అక్కడి నుండి పరిగెత్తుతూ ఉంటాయి. వాటి వెనకాలే కాకి మాలతి కర్ర పట్టుకొని పరిగెత్తుతూ ఉంటుంది.
కరెంటు దొంగలించే పిచ్చుక తల్లి. చీకటి పడింది. ఆ అడవిలో నివాసముంటున్న ప్రతి పక్షి ఇల్లు కరెంటు వెలుగులతో కలకల్లాడుతుంటే కావ్య పిచ్చుక ఇల్లు మాత్రం దీపం వెలుగుతో సరిపెట్టుకుంటోంది. ఆ ఇంట్లో ఒక మూల పెట్టుకున్న మట్టి పొయ్యి దగ్గర కూర్చొని తల్లి కావ్య పిచ్చుక రొట్టెలు చేస్తుంటే కూతురు కీర్తి పిచ్చుక దీపం వెలుగులో చదువుకుంటోంది. దాదాపుగా పావుగంట నుంచి అక్షరాలు సరిగ్గా కనపడకపోవడంతో చదువుకోవడానికి ఇబ్బంది పడుతోంది. ఓపిక నశించి కోపంతో గట్టిగా మమ్మీ మమ్మీ అని అరుస్తుంది. కావ్య పిచ్చుక చేస్తున్న రొట్టెను పట్టుకుని కంగారు పడుతూ కీర్తి పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏమైంది తల్లి, ఎందుకంతలా పిలిచావు? అది పిలవడం కాదు మమ్మీ, గట్టిగా కోపంగా అరిచాను. అదే అదే తల్లి, ఎందుకు అంత గట్టిగా అరిచావని అడుగుతున్నాను. చూడు తల్లి, నీకోసం నేను ఎంతగానో కష్టపడుతున్నాను. నువ్వు మాత్రం బాగా చదువుకొని గొప్పదానివి కావాలి, డాక్టరో కలెక్టరో అవ్వాలి, ఏ కష్టం రాకుండా సంతోషంగా జీవించాలని ఎంత ప్రేమగా బాధ్యతగా చెప్తావు. ఇదేంటి మరి? ఇది ఎండాకాలం కదా తల్లి, కరెంటు కష్టాలు తప్పవు. అమ్మా, కరెంటు కష్టాలంటే అందరికీ లేకుండా కరెంటు లేకుండా పోవడం, ఒక మనకి లేకుండా పోవడం కాదు. నన్నేం చేయమంటావు తల్లి, నేను చేసే కష్టం మన బతకడానికి సరిపోతోంది. మీ నాన్న తీసుకొచ్చే డబ్బులు ఆయన తాగుడికే సరిపోతుంది. అప్పుడప్పుడు సరిపోకపోతే కొట్టి తిట్టి నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఏం చేయమంటావు తల్లి? అది కాదమ్మా, ఇప్పుడు నేను టెన్త్ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అవును తల్లి, నీ బాధ కూడా నాకు అర్థమైంది. వెలుగుతున్న దీపం పక్కన మరొక దీపం పెట్టగలను, కానీ కరెంటు వెలుగును మాత్రం తీసుకురాలేను. ఒకవేళ మీ నాన్న తాగకుండా డబ్బులు తీసుకొస్తే కరెంటు బిల్ కడతాను, లేదంటే లేదు
అని చెప్పగానే కీర్తి పిచ్చుకకు కోపం వచ్చింది. చదువుకుంటున్న బుక్ని విసిరికొట్టింది.
జరుగుతున్నది ఫైనల్ ఎగ్జామ్స్, చదువుకోకుండా వెళ్ళి చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అని పాట పాడమంటావా మమ్మీ? ఏ పాటలు పాడొద్దులే తల్లి, నువ్వు నీ బుక్ తీసుకో, రాధపావురం ఇంటికి తీసుకెళ్తాను, అక్కడ కరెంట్ ఉంటుంది, తన కొడుకుతో కలిసి చదువుకోవచ్చు
అని చెప్పగానే కీర్తి పిచ్చుకకు సంతోషమేసింది. తన బాధని తల్లి కావ్య పిచ్చుక అర్థం చేసుకున్నందుకు మురిసిపోయింది. బుక్ తీసుకుంది.
చాలా thanks అమ్మా, నా బాధని అర్థం చేసుకున్నావు, పద
అని చెప్పగానే కావ్య పిచ్చుక తన కూతురు కీర్తి పిచ్చుకతో కలిసి ఇంటికి తాళం వేసి రాధాపావురం ఉంటున్న ఇంటికి వస్తాయి. రాధాపావురం ఇల్లు కరెంటు వెలుగులో చక్కగా ఉంది.
ఏమిటి కావ్య, ఎప్పుడులేంది ఈరోజు బుక్స్ పట్టుకున్న కూతుర్ని తీసుకొని నా దగ్గరకొచ్చావ్ అని రాధాపావురం అడగ్గానే కావ్య పిచ్చుక బాధగా ముఖం పెట్టి, నా పరిస్థితి తెలుసు కదా, రెండు మూడు నెలల నుంచి కరెంటు బిల్లు కట్టడం లేదు. దాంతో కరెంటును కట్ చేశారు. బిల్ కడితేనే కానీ కరెంట్ రాదు. బిల్లు కట్టడానికి డబ్బులు లేవు. సరేలేవే, కీర్తికి ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్, ఇక్కడ కాసేపు చదువుకుంటుంది అంతేనా అని మరొక మాట అంటుంటే తన కొడుకు మున్నా పావురం పిలిచింది. మమ్మీ, అర్జెంటుగా ఒక మాట. వస్తున్నా బాబూ అని చెప్పి ఆ ఇంట్లో ఒక మూల కూర్చొని చదువుకుంటున్న తన కొడుకు మున్నా పావురం దగ్గరికి వచ్చింది. ఏమైంది బాబూ? మమ్మీ, ఆ కీర్తి పిచ్చుక ఎప్పుడు చూడు మాట్లాడుతూనే ఉంటుంది. అది చదువుకోదు, నన్ను చదువుకోనివ్వదు. అందుకని ఏదో ఒకటి చెప్పి పంపించు. అలా చెబితే బాగుండదు బాబూ. అయితే నేను ఫెయిల్ అవ్వడం ఖాయం, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పగానే రాధపావురం కాసేపు ఆలోచించి కావ్య పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుండగా, వద్దులేవే రాధా, మున్నా మాటలు మేము విన్నాం. అబద్ధం చెప్పడానికి నువ్వు అంతలా ఇబ్బంది పడటం కూడా నేను చూడలేను. నా కూతురు దీపం వెలుగులోనే చదువుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి కీర్తి పిచ్చుకను తీసుకుని తిరిగి తన ఇంటికొస్తుంది. ఫుల్గా తాగి వచ్చిన భర్త ఆకాష్ కాకి తలుపు ముందు నిలబడి కోపంగా చూస్తూ, ఏ కావ్య, ఎక్కడికి పోయి వస్తున్నావే? నాన్న, నేనసలే కోపం మీదున్నాను, అమ్మనేమనుకో, ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళి పడుకో అని కీర్తి పిచ్చుక అంటుంటే కావ్య పిచ్చుక తలుపు తెరిచింది. ఆకాష్ కాకి లోపలికొచ్చి మంచంలో పడుకుంది. కీర్తి పిచ్చుక దీపం వెలుగులో చదువుకోలేక ఇబ్బంది పడటం చూస్తుంది కావ్య పిచ్చుక. తనకి తను సర్ది చెప్పుకొని పక్కనే ఉన్న కరెంట్ పోల్కు దొంగతనంగా కరెంట్ వైర్లని పెడుతుంది. అంతే, కావ్య పిచ్చుకింట్లో కరెంటు వెలుగుతుంది. అది చూసి కీర్తి పిచ్చుక సంతోషపడుతుంది. ఓ మంచి పని కోసం ఇలా కరెంటు దొంగతనం చేయడం ఏమాత్రం తప్పు కాదులే తల్లి, నువ్వు చదువుకో, ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను అని తల్లి కావ్య పిచ్చుక భరోసా ఇవ్వడంతో కీర్తి పిచ్చుక ఫుల్ ఖుషిగా బాగా చదువుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పగలు మొత్తం కరెంటు వైర్లు తీసేసి రాత్రిపూట మాత్రం పక్కనే ఉన్న కరెంట్ పోల్కు వైర్లు పెడుతూ ఉండేది. ఇదంతా లైట్మెన్గా పనిచేస్తున్న వాసు కొంగ చూస్తోంది. కావ్య పిచ్చుక భయపడుతోంది. భయపడకు కావ్య, నేనెవ్వరికీ చెప్పను. నువ్వు కరెంటు దొంగతనం చేసింది ఓ మంచి పని కోసమే అని నాకు తెలుసు. నీ కూతురు భవిష్యత్తు. అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం వాసు. ఎంతోమంది నెలల కొద్దీ కరెంటు బిల్లు కట్టకుండా అలాగే వాడుతున్నవారు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కరెంటు కట్టింగ్స్ ఉండవు. ఒక నెల కట్టనందుకు మీకు కట్ అయ్యింది, నో ప్రాబ్లం. కానీ తప్పు, బిల్లు కట్టుకోండి అని చెప్పి వాసు కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రెండు రోజుల్లో కావ్య పిచ్చుక కరెంటు బిల్ కట్టేస్తుంది.